ఈ మొక్కలు ఇంట్లో ఉంటే వెంటనే తీసేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇళ్లలో మొక్కలు పెంచుకోవడం సహజం. అవి ఇంటికి అందాన్ని, కళను తీసుకొస్తాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని, రిలాక్స్ మూడ్ను తెప్పిస్తాయి. అందుకే చాలా మంది తమ ఇళ్లలో రకరకాల మొక్కలను పెంచుతుంటారు. ఇప్పుడు అనేక ఇండోర్ ప్లాంట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. vastu శాస్త్రం ప్రకారం కొన్ని మొక్కలు ఇంటికి శుభప్రదం కాగా మరికొన్ని నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఇంటికి దురదృష్టాన్ని తీసుకొస్తాయి. వాటిని ఇళ్లలో అస్సలు పెంచుకోకూడదు. అవేంటో తెలుసుకోండి. కాక్టస్ మొక్క. కాక్టస్ అనేది ముళ్ల మొక్క. ఇది ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. దీంతో ఇంట్లో ప్రశాంతత దెబ్బతింటుంది. ఈ మొక్క ఆకులపై ఉండే పదునైన ముళ్ళు ప్రతికూల శక్తిని కలిగి ఉంటాయని vastu చెబుతోంది. ఈ మొక్క ఇంట్లో ఉంటే కుటుంబంలో ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. గొడవలు, గందరగోళం నెలకొంటుంది. రొమాంటిక్ బంధాలకు హాని కలిగిస్తుంది. ఈ మొక్కను పడకగదిలో లేదా ఇంటి ప్రధాన ప్రవేశంలో ఉంచకూడదు. పత్తి మొక్క. అలంకరణ, పూజ కోసం కొందరు ఇంట్లో పత్తి మొక్కలను నాటుతారు. vastu శాస్త్రం ప్రకారం పత్తి మొక్క ఇంట్లో ఉండటం శుభప్రదం కాదు. ఇది ఇంటికి నష్టాన్ని కలిగిస్తుంది, దురదృష్టాన్ని మోసుకొస్తుంది. ఫలితంగా ఇంట్లో అశాంతి, అలజడి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు దెబ్బతినవచ్చు. గోరింటాకు మొక్క. ఇంటి ఆవరణలో కొందరు గోరింటాకు మొక్కలను పెంచుతుంటారు. అయితే అది ఇంటికి శుభప్రదం కాదు. ఇది ఇంట్లో, ఇంటి ఆవరణలో ఉంటే దరిద్రం వెంటాడుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈ మొక్క ఇంట్లో ఉంటే ప్రతికూల ఆలోచనలతో కుటుంబ సభ్యుల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. వారి ప్రశాంత జీవనానికి భంగం కలుగుతుంది. ఖర్జూర చెట్లు. ఖర్జూరం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఎందుకంటే వాటిలో పోషకాలు మెండుగా ఉంటాయి. అయితే ఖర్జూర చెట్లను భారతీయ సంస్కృతిలో చెడు ప్రభావాలకు సంకేతంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం వీటిని ఇంట్లో లేదా ఇంటి ముందు పెంచడం వల్ల కుటుంబంలో గొడవలు జరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థికంగా నష్టాలను చవిచూస్తారు. అందుకే ఖర్జూరం మొక్కను ఇంట్లో అసలు పెంచుకోకూడదు. చింత చెట్టు. ఇంట్లో చింత చెట్లు పెంచకూడదు. ఇంటి ఆవరణలో సైతం ఉండకూడదు. ఇది ఇంట్లోకి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇంటి ప్రశాంత వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. ఒకవేళ ఇప్పటికే చింత మొక్కను ఇంట్లో పెంచుకుంటుంటే వెంటనే తొలగించాలి. బోన్సాయ్ మొక్క. బోన్సాయ్ మొక్క చాలా అందంగా ఉంటుంది. అయితే vastu ప్రకారం ఇంట్లో ఉంచకూడదు.
ఎందుకంటే ఇది ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. బోన్సాయ్ మొక్క ఇంట్లో ఉంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో సమస్యలకు దారితీస్తుంది. వ్యక్తిగత జీవితంలో తరచుగా అవాంతరాలు ఎదురవుతాయి. వ్యాపార విస్తరణకు ఆటంకాలు ఏర్పడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.